వాళ్ళు వాళ్ళు రంగు వేసుకున్నారు. నేను అడుగుతున్నా, మీ మొఖానికి కూడా రంగు వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పార్టీ ఓడిపోయిన తర్వాత సిగ్గు లేకుండా ఊర్లో లేకుండా వెళ్ళిపోయారు. అది కాదు మగాడితనం, నాలాగా పోరాడాల. పార్టీ ఓడిపోయిన రోజు మూడో రోజు నుంచి వచ్చా బయటికి నేను. మీరు ఇప్పుడు మూడో రోజు నుంచి బోర్డు వేసుకున్నారు అందరూ కార్పొరేటర్లు, మేము తెలుగుదేశం చేస్తాం, మేము తెలుగుదేశం మారుతాం చేస్తామంట. రాజకీయాల్లో రాళ్ళుంటాయి, ముళ్ళుంటాయి. అధికారం శాస్త్రం కాదు, పదవి శాస్త్రం కాదు. నాకు ఈ పదవి శాస్త్రం కాదు. ఓ అంటే రెండేళ్ళు ఉంటా, లేదా రెండున్నరేళ్ళు ఉంటా, అవతల ఏదో ఇంకో దాంట్లోకి వెళ్తాను. కానీ నేనైతే ఖాళీగా ఉండను, ఉన్నంత వరకు పనిచేస్తాను. నెల్లూరు జిల్లాలో కల్లా ఒక బ్రహ్మాండ నుడాగా దీన్ని తయారు చేయబోతున్నాం. నిన్న కావలిలో పోయాం, నుడా లేఅవుట్ చూసాం. అక్కడుండే ప్రజలంతా నేను ఒకటే, సార్ మాకు సంవత్సరం ఇస్తున్నారు, నాలుగేళ్ళు అయింది, ఏ అధికారి రాలేదు ఇక్కడికి. మీరు అయిన తర్వాత మాకు నమ్మకం కుదిరింది. ఎందుకంటే కావలితో మీకు ముప్పై సంవత్సరాల అనుబంధం ఉంది, మాకు నమ్మకం కుదిరిందని నిజంగా వాళ్ళు చెప్తుంటే ఆ రిటైర్డ్ ఎంప్లాయ్ నాకు సంతోషం వేసింది. ఆ దెబ్బతో మేము మేము ధర్నా కూడా చేయలేదు సార్, మీ మీద నమ్మకం ఉందంటే ఖచ్చితంగా ఆరు నెలల్లో మీకు అప్పగిస్తాను, ఒక నెల లోపల కరెంట్ వేస్తున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగా నెల్లూరు జిల్లాను ఒక సస్యశ్యామలం చేయాలి నారాయణ గారి నాయకత్వంలో. అదే రకంగా ఆనం రామనాయుడు గారు నెల్లూరు జిల్లాలో ప్రతి శాసనసభ్యుడి మొత్తం సహకారం తీసుకొని నుడా లేఅవుట్లు వేసి ఆదాయాన్ని పెంచుకొని ఇది నెంబర్ వన్ నుడాగా చేసి చేయటం నా ధ్యేయం. ఈ పార్కుని ఇంకా అందంగా తయారు చేస్తాను. అంటే అక్కడ గ్రిల్ పెట్టేదే కాదు, ఇది ఒక అందమైన పార్క్గా, సుందరమైన పార్క్ తెస్తాను.